ఆ, చాలా బాగుంది.
ఒకప్పుడు కామెడీ అంటే ఐశ్వర్య సౌందర్య venkatesh అంటారు కదా,
ఉమ్. ఐశ్వర్య రాజేష్ అలాగే ఉన్నారు.
అలా ఉన్నారు. ఏది బాగా నచ్చింది బాగా సినిమా?
కామెడీ టైమింగ్ బాగుంది. నరేష్ గారు ఎవరి క్యారెక్టర్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు.
సో ఈ సంక్రాంతికి మళ్ళీ అనిల్ రావిపూడి గారు హిట్ కొట్టారు కొట్టారా?
ఆ కొట్టినట్టే.
ఫస్ట్ హాఫ్ కొంచెం
ఫ్యామిలీ ఆడియన్స్ కి చాలా బాగుంటుంది.
సంక్రాంతి మూడు సినిమాలు చూసారు కదా, సంక్రాంతి విన్నర్ ఎవరు?
డాకు మహారాజ్.
ఓకే, అయితే కొంచెం ఫస్ట్ హాఫ్ కొంచెం డల్ గా నడిచింది అంటున్నారు, ఎట్లుంది మీకు?
లేదు, బాగానే ఉంది. కామెడీగా ఉం- అంటే ఫస్ట్ నుంచి ఒక ఫ్లో లో పోతా ఉంది. కామెడీ టైమింగ్ అయితే చాలా బాగుంది.
ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు కదా, స్టోరీలో వీళ్ళకి ఏమన్నా స్కోప్ ఉందా?
అంటే ఇంకా స్టోరీ అంటే ఇద్దరు ఫ్యామిలీ, venkatesh గారు ఆల్రెడీ టూ హీరోయిన్స్ అంటే ఎప్పుడు ఒక ట్రెండ్ సెట్టింగ్ కదా అది, అలానే ఉంటది ఈ ఈ మూవీ కూడా చాలా బాగుంది.
సాంగ్స్ ఫైనల్ గా రేటింగ్ ఎంత?
Five three point five.
నేను ఇప్పుడే sankranthiki vasthunnam సినిమా చూసి వస్తున్నాను. సినిమా ఉంది భయ, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నవ్వుతానే ఉన్నాం అంతే. జనాలు థియేటర్లో పడిపోయారు అంతే. అసలు ఎవరో ఈ సినిమా చూసిన తర్వాత అన్సాటిస్ఫాక్షన్ అనేది మాట లేదనమాట. ఈ సంక్రాంతికి నేను గేమ్ చేంజర్ చూసా, డాకు మహారాజ్ చూసా, కానీ sankranthiki vasthunnam ఈ సినిమా చూసాను, నవ్వి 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 పడిపోయిన అంతే. ఈ సినిమా ఖచ్చితంగా ఈ సంక్రాంతికి ఇండస్ట్రీ హిట్ అంతే. పైగా venkatesh గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఇది ఎఫ్ త్రీ కాకుండా ఎఫ్ ఫోర్ అనుకో, ఎఫ్ ఫైవ్ అనుకో, ఏదన్నా అనుకో, same director same same hero, కానీ హీరోయిన్లు మాత్రం చేంజ్ అయ్యారు. పైగా హీరోయిన్ని చూస్తే నాకేమనిపించిందంటే చాలా రోజుల తర్వాత సౌందర్యాన్ని సిమ్రాన్ని ఇద్దరిని కలిపి చూసినట్టే ఉంది. అబ్బా అబ్బా సినిమా అయితే నిజం భయ వేరే లెవెల్ అయితే. ఇంకా venkatesh అయితే ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అనమాట. ఇంకా ఐశ్వర్య రాజేష్ కానీ ఆ మీనాక్షి చౌదరి యాక్టింగ్ కానీ అందరూ బాగున్నాయి.
గేమ్ చే గేమ్ చేంజర్కి యాభై వేల కోట్లు వస్తాయి అన్న, దీనికి ఎంత వస్తాయి?
అవును అవునే అన్న, కానీ ఇప్పుడు చెప్తున్నా ఈ సినిమాకి చెప్తున్నా, గేమ్ చేంజరే కాదు ఈ సినిమాకి కూడా ఖచ్చితంగా లక్ష కోట్లు వస్తాయి అంతే. కానీ ఈ సినిమాని అన్ని స్టేట్లు అన్ని దేశాలు ఆడిస్తే ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది ఈ సినిమా. నవ్వి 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 చచ్చిపోతాం అంతే. మా వాడైతే ఇంట్లో శవాన్ని పెట్టుకొని మరి ఈ సినిమా చూశాడు ఒకడు. నువ్వు కాదు అంటే వాళ్ళ బామంట, వాళ్ళ బామ వేరు.
ఎఫ్ టూ కంటే బెటర్ గా ఉందా బ్రదర్? ఎఫ్ టూ కంటే బెటర్ గా ఉందా?
ఎఫ్ టూ ఒక మొక్క ఒక మూలరది అంతే. ఎఫ్ టూ కంటే ఈ సినిమా కేక హైలైట్. ఈ సినిమా ఈ సినిమాలో అన్ని బాగున్నాయి. పైగా ఏంది లాస్ట్ లో మెసేజ్ కూడా సూపర్ అనమాట. ఏది గురువులకి మర్యాద ఇవ్వాలి, చదువు చెప్పిన టీచర్లకి మాస్టర్లకి మనం మర్యాద ఇవ్వాలా అనేది ఈ సినిమాలో ఉందన్నమాట. మెసేజ్ మాత్రం సూపర్ అదిరిపోయింది. ఇంకా అదేవిధంగా కామెడీ కూడా అన్ని బాగున్నాయి. ఇంకా ఈ సంక్రాంతికి అయితే ఈ సంక్రాంతికి వండుతారు వంటలు, ఇంకా దిల్ రాజుకి పండే పంటలు అన్నమాట. ఇంక ఈ సినిమాతో దిల్ రాజు ఎక్కడికో పోయాడు మళ్ళీ.
ఈ కామెడీలో కానీ యాక్టింగ్ ఏ విధంగా చూసుకుని ఈయనతో పాటు ఈక్వల్ చేశారు. ఇద్దరు హీరోయిన్స్ కూడా వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. బుల్ బుల్రాజ్ గారి క్యారెక్టర్ ఉంది, పిల్ల చిన్నపిల్లాడి క్యారెక్టర్, వాడి క్యారెక్టర్ ఆ పిల్లాడి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. వీళ్ళందరినీ ఈక్వల్గా డైరెక్ట్ చేయడం, ఆ స్టోరీ సెలక్షను, అంటే డైరెక్టర్ గారు స్టోరీ ఏం చెప్పి ఒప్పించారో కానీ ఈ venkatesh గారు ఆ స్టోరీ సెలెక్ట్ చేసుకుని యాక్సెప్ట్ చేయడం కూడా చాలా బాగుంది. మంచి కంటెంట్, మంచి కాన్సెప్ట్ ఉన్న మూవీ కింద గుర్తించవచ్చు.
ఈ సినిమా బ్లాక్ బస్టర్ అండి. మళ్ళీ మంచిగా ఎఫ్ టూ లెవెల్లో మన ఎఫ్ టూ వచ్చిన తర్వాత ఎఫ్ టూ ఎఫ్ త్రీ అన్నారు. ఎఫ్ త్రీ ఎలా ఉంటుందని ఇంకా బాగుంటుందేమో అనుకున్నాం, కానీ ఎఫ్ టూ ఈక్వల్గా రీచ్ అవ్వలేదు. అదే ఎఫ్ త్రీ ప్లస్లో ఇది వచ్చి ఉంటే ఆ టైంలో చాలా రీచ్ అయ్యేది, చాలా బాగుంటుంది. F two equal F three అని ఎఫ్ త్రీ ప్లస్ ఇది బాగుంటుంది. సంక్రాంతి ఇది అలా అని చెప్పి బాగాలేదని కాదు, సూపర్ డూపర్ హిట్, మంచి కంటెంట్ ఉన్న కంటెంట్ ఉన్న మూవీ, స్టోరీ ఉంది.
మూవీ
గారు హిట్ కొట్టేశారు అబ్బా. నిజంగా చెప్పాలి, sankranthiki vasthunnam ఫుల్ మీల్స్ ఆఫ్ మూవీ. ఎందుకంటే మనకు బిర్యానీ బాలకృష్ణ గారు వడ్డించారు, రామ్ చరణ్ గారు అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ వడ్డించారు. ఇక్కడైతే full Andhra meals Telangana with chicken తో నిజంగా దిల్ రాజు గారు చెప్పినట్టు కళ్ళు అండ్ ఇది మన బిర్యానీ సారీ తెలంగాణ అండ్ కళ్ళు అండ్ మందు తాగుతూ చికెన్ తింటూ హ్యాపీగా చూడొచ్చు ఈ సినిమా. దిల్ రాజు గారు ఏం టెన్షన్ పడకండి, మీకు పోయిన పరువు మొత్తం sankranthiki vasthunnamతో వచ్చేస్తుంది. ఇన్ కేస్ venkatesh గారి కెరీర్ లో ఫస్ట్ హండ్రెడ్ క్రోర్స్ రాబోతుందని నా అభిప్రాయం అండి. ఎందుకంటే బుక్ my show box బద్దలైపోయింది అక్కడ. రేపటి వరకు టికెట్స్ లేవంటే venkatesh గారు హ్యాట్సాప్ చెప్పాలి. నిజంగా దీంట్లో ఎంత కామెడీ ఉందంటే నవ్వి నవ్వి పడతారు. అది కాకుండా venkatesh గారు మన చిన్న బాబు ఉంటాడు ఒకడు, ఆ బాబు కూడా చాలా బాగా నవ్విపించేశాడు. అనిల్ రావిపూడి గారు నిజంగా సినిమాలో అంత మీరు స్టోరీ ఏ సినిమాలో లేవండి, ఇప్పుడు రిలీజ్ అయిన మూడు సినిమాల్లో స్టోరీ లేదు, అన్ని మనం చూసినట్టువే. ఏదంటే డాకు మహారాజా ఏంటంటే ఎలివేషన్స్ అండ్ తమన్ బీజిఎం ఆ సినిమాని కాపాడింది. దీంట్లో భీమ్స్ అండి, నిజంగా భీమ్స్ గుర్తుండిపోతాడు. గోదావరి గట్టు సాంగ్ ఎలా ఉందంటే గోదావరి గట్టు సాంగ్ అనేది మనకు ఒక టూ ఇయర్స్ వరకు గుర్తుండేలా ఉంది. నిజంగా అక్కడ లేడీస్ కూడా ఎగిరి డాన్స్ చేస్తున్నారంటే చాలా రోజుల తర్వాత ఆ సాంగ్ మొత్తం బాక్స్ బద్దలైపోయిందండి. ఇంకోటి venkatesh గారు పాడిన పాట కూడా actually manually Sankranti blockbuster అని అది కూడా బాగుంది. నిజంగా sankranthiki vasthunnam blockbuster hit Venkatesh గారు అండ్ బాలకృష్ణ గారు ఈ సంక్రాంతి విన్నర్స్ అండి.
ఎట్లుంది హీరోయిన్స్ రోల్ ఎట్లుంది?
మీనాక్షి చౌదరి గుర్తుండిపోతుందండి నిజంగా. గోదావరి గట్టు సాంగ్ లో నాకైతే పర్సనల్ గా సౌందర్య గారిని చూసినట్టు అనిపించింది. ఈ ఈ సినిమాలో మీనాక్షి చౌదరి కూడా చాలా బాగా చేసింది. ఆమె మీనుగా కూడా చాలా బాగా ఇంప్రెస్ క్రియేట్ చేసింది. రెండు ఇద్దరు హీరోయిన్లతో venkatesh గారి సినిమా మనకు ఇంట్లో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియాలు చూస్తారు కదా, నిజంగా ఈవి సత్యనారాయణ గారే గుర్తుకొచ్చారు అనిల్ రావిపూడి గారిలో. ఎందుకంటే ఆయన లేని లోటు ఒక ఎయిటీ పర్సెంట్ అయినా అనిల్ రావిపూడి గారు భర్తిస్తున్నారని నా అభిప్రాయం అండి. sankranthiki vasthunnam నిజంగా ఆ venkatesh గారే మన ఇంటికి వచ్చినట్టుంటది. సినిమా చూడండి, ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ, ఎక్కడ వల్గర్ లేదు, చిన్న పిల్లలతో సహా మీరు వచ్చి చూడొచ్చు సినిమా. హ్యాట్సాప్ టు అనిల్ రావిపూడి గారు, ఈ సంక్రాంతికి హిట్ ఫుల్ మీల్స్ అందించారండి.
ఫైనల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
నేనైతే ఫోర్ ఇస్తాను. ఒక్కటి జస్ట్ కొంచెం కామెడీ లాగుంది కాబట్టి నేను venkatesh ఫ్యాన్ గా చెప్తున్నా, ఫోర్ అయితే నా రేటింగ్ అండి. Thank you.
Thank you.
ఇద్దరు సింగర్స్ పాడిర్రు. ఆ గొబ్బియ్యల్లో సాంగ్ అనేది
ఆ పాట సూపర్ అండి అసలు. గొబ్బియ్యలో పండగ పాట చాలా బాగుంది.
ఆ, పండగ.
పాటలో ఏ పాట చూసుకున్న గో రమణ గోగుల గారు పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఎప్పుడో ఇండస్ట్రీలో ఎక్కడ వెళ్ళిపోయారు. ఆయనకి మళ్ళీ తీసుకొచ్చి గోదావరి గట్టు మీద రామచిలకి పాట పాడించి ఫస్ట్ హైలైట్ అది. సెకండ్ సాంగ్ తర్వాత venkatesh గారు నేను పాడతా నేను పాడతా అని రీల్స్ చేసేసి మ్యూజిక్ డైరెక్టర్ అరే భీమ్స్ పాడించారా పాడించే అన్నట్టు పాడించి పాడించినందుకు సినిమా కూడా ఆయన కూడా పాట ఆయన యాక్చువల్గా తెలుగు తక్కువ అని ఇంగ్లీష్ ఎక్కువ, సాంగ్లో కూడా ఇంగ్లీష్ కంటెంట్ వర్డ్స్ ఉండేసరికి ఆయనకి ఈజీ అయ్యి సాంగ్ కూడా ఆయన చాలా బాగా పాడాడు. సినిమాలో కూడా సాంగ్ కూడా చాలా బాగుంది, కాంబినేషన్లో బాగుంది.
venkatesh తో పాటు ఆయన కాంబినేషన్ లో ఇంకో అమ్మాయి పాడింది.
ఆయన ఏజ్లో కూడా మాస్ స్టెప్స్, యాక్చువల్గా venkatesh గారు డ్యాన్స్ అంటే ఏరైనా అందరూ అంటారు కానీ మాస్ స్టెప్స్ ఆ ఏజ్లో కూడా ఆయన వేసి జనాలను ఆదరించి చాలా ఊపందించాడు. చాలా బాగుంది సినిమా. డ్యాన్స్ యాక్షన్ సూపర్ అండి. venkatesh venkatesh గారు యాక్టింగ్తో ఆడుకుంటాడు ఆయన. ఆయనతో పాటు ఈక్వల్గా ఇద్దరు హీరోయిన్లు కూడా ఈక్వల్గా యాక్టింగ్ చేసి వాళ్ళు కూడా బాగా చేశారు. హీరోయిన్స్ కానీ ప్రతి క్యారెక్టర్ ఆర్టిస్టు చిన్న చిన్నోడి నుండి పెద్దోడి వరకు ప్రతి ఆర్టిస్ట్ కూడా చాలా బాగా చేశారు. ఎవరిని తక్కువ ఎక్కువ లేకుండా డైరెక్టర్ కూడా ఈక్వల్గా డైరెక్ట్ చేసి సినిమాని మంచి రెస్పాండ్ వచ్చేటట్టు యాక్ట్ చేసి తీసినందుకు డైరెక్టర్ కూడా హ్యాట్సాప్.
స్టోరీ పరంగా
స్టోరీ స్టోరీ మంచి కంటెంట్ కాన్సెప్ట్ అండి. మనం చదువుకునేటప్పుడు మనం చెప్పే చదువు చదువులు చెప్పే గురువులు మర్చిపోతాం పెద్దవాళ్ళు అయిన తర్వాత, కానీ వాళ్ళు మర్చిపోకూడదు. వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే మనం ఆదుకోవాలని చూపించాడు. నెక్స్ట్ ప్రతి మగాడు మగాడికి పెళ్ళికి ముందు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు, బాయ్ ఎంజాయ్ చేస్తూ తిరుగుతుంటారు, లవర్స్ ఉంటారు, గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు. ఆ స్టోరీని పెళ్ళైన తర్వాత భార్యలు చెప్పొద్దని, ఒకవేళ చెప్పినా జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి. అమ్మాయిల నెంబర్లు కానీ ఎవరి నెంబర్లు ఫోన్లో సేవ్ చేయొద్దు, సేవ్ చేస్తే అబ్బాయిల పేరు మీద సేవ్ చేస్తే అది దొరికిపోతుంది అని చెప్పి అలా జాగ్రత్త పడండి అనేది ఒక హింట్ ఇచ్చాడు మగవాళ్ళందరికీ. చాలా బాగుందండి కంటెంట్. కంటెంట్ కాన్సెప్ట్ రెండు బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ ఫైవ్ ఫైవ్ వచ్చింది.
గోదావరి గట్టి మీద రామశిల్కానే, గోదావరి గట్టి మీద రామశిల్కానే.
ఏముందనా ఆ రామశిల్క గోదావరి గట్ట మీద ఎలా తీసిన సాంగ్, సినిమా కూడా మేము సంక్రాంతి సినిమా కూడా అంత హైలైట్ ఉంది, అంత బాగుంది. ఒక ఇది ఒక venkatesh కెరియర్ లో ఒక బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. అంటే ఈ సినిమా చూసుకుంటే ఒక కామెడీ మాత్రం థియేటర్లో మొత్తం నవ్వుపించేసిండు అన్న. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా సినిమా మాత్రం కూసబెట్టేసిండు. దిల్ రాజు గారు ప్రొడ్యూసర్ కి మాత్రం ముందుగా హ్యాట్స్ చెప్పాలి సార్, మీ కలెక్షన్లే కలెక్షన్లు మూత ముగిపోయింది. ఆల్రెడీ గేమ్ చేంజర్ మూత ముగుతుంది, ఇది కూడా మూత ముగిపోతుంది. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్, ఎక్కడ చూసినా మనకు బోర్ ఉండదు. స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ చాలా రోజుల తర్వాత మనం ఒక venkatesh గారిని ఒక రాజా ఒక కలుసుందాం ఒక ఆరు వందల అర్థాలు మనం అప్పట్లో ఎంత ఎంజాయ్ చేసినామో మేము సంక్రాంతి సినిమా చూస్తే కూడా మనం అంత ఎంజాయ్ చేస్తాం. మళ్ళీ ఇంట్లో ఇంట్లో ఇళ్ళలో ఒంటిలో ప్రియురాలు అప్పట్లో మేము చిన్నగా వచ్చిన సినిమా అప్పుడు టీవీలో చూసినప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తామో ఇప్పుడు ఈ సినిమా కూడా ఒక ఇద్దరు హీరోయిన్ కథ, ఇద్దరు మధ్యలో కూడా venkatesh గారు ఎలా నటించిండో అంత కామెడీ కానీ అంతా కానీ చాలా బాగా చేసిండు, ఎక్కడ బోరింగ్ లేకుండా. అక్కడ చూసుకున్నా కూడా ఐశ్వర్య యాక్టింగ్ తీసినా కూడా మన చాలా బాగా చేసింది. ఒక మెయిన్ పిల్లర్ అంటే ఇక్కడ ఐశ్వర్య హీరోయిన్ బాగా నటించింది, ఆమె ఇంతవరకు ఎప్పుడు చేయకుండా వచ్చు అంత బాగా చేసింది. ఒక కథ కానీ రాసుకోవడము, డైరెక్షన్ తీయడం కానీ అనిల్ రావు డైరెక్షన్ మాత్రం చాలా బాగా చేసింది. ఒకటి ఒకటే చెప్తున్నా, లాస్ట్ మెసేజ్ ఒకటి ఏం ఇచ్చింది తెలుసా, గురువు అన్న ఒక మెసేజ్ ఇచ్చింది చూసినావా, ఇక్కడ హార్ట్ టచింగ్ ఇచ్చేసింది. అంటే మనం చదువుకున్న దగ్గర గురువు ఒక శిష్యువు ఉన్నప్పుడు మనం మరవద్దు. ఎందుకంటే ఒక తల్లిదండ్రులు ఎంత ఇంపార్టెంట్, ఇక్కడ గురువు కూడా అంత ఇంపార్టెంట్. అయ్యేలా మనం ఇంత స్థాయికి ఉన్నామంటే ఒక హెడ్ మాస్టర్ మనం చదువుకున్నాం, వాళ్ళు చెప్పిన వల్ల మనం ఇంత స్థాయికి ఎదుగుతాం. అంటే ఒక ఒక చదువు అని కాదు, ప్రతి విషయంలో ఒక వర్క్ కావచ్చు, ఒక జాబ్ కావచ్చు, మన వెనకాల ఒక స్థాయికి మన పక్కకు నిలబడడానికి మనకు సహకరించిన మనం మరవద్దు అనేది ఈ సినిమా. కామెడీ ఎలా ఉందో లాస్ట్కి మాత్రం ఒక మెసేజ్ పెట్టిండు. ఇది ప్రతి ఒక్కరు ఫాలో కావాలి, ప్రతి ఒక్కరు చూస్తే ఆటోమేటిక్ అర్థమవుతుంది.
పాటలు ఎట్లా అనిపించింది?
ఆ
పాటలు సాంగ్స్
గోదావరి గట్టి మీద రామశిల్కనే, గోదావరి గట్టి.
సాంగ్ బాగుంది. విక్టరీ venkatesh అంటే super blockbuster. Happy Sankranti అందరికీ సూపర్. సాయి కుమార్, ఏయ్ సాయి కుమార్ గారు యాక్టింగ్ చెప్తావా? నేనే సాయి కుమార్ గారు యాక్టింగ్ దుమ్ము లేపేసిండు, ఇచ్చి పడేసిండు సాయి కుమార్ గారు. సినిమా మాత్రం సూపర్ ఉంది. Blockbuster blockbuster blockbuster.
thank.